శ్రీమాత్రే నమః. హాయ్ అండి, welcome to Vaishu creations. ఈరోజు మనం ఈ వీడియోలో ధనుర్మాసం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ధనుర్మాసం విశిష్టత, అలాగే ధనుర్మాసంలో వ్యవహరించవలసిన పాటించవలసిన విధి విధానాలు, అలాగే ధనుర్మాసం వ్రత కథ, అలాగే ధనుర్మాస వ్రత విధానం, దాని ఫలితాలు, అలాగే గోదాదేవి కథ గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. Please friends, like, share and subscribe our channel. ప్రత్యక్ష భగవానుడైన సూర్యుడు మేషరాశి నుండి మొదలుపెట్టి మొత్తం పన్నెండు రాశులలో సంచరిస్తుంటాడు. ద్వాదశాత్ముడైన ఆదిత్యుడు తన దివ్యయాత్రలో ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తూనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఆ తరువాత సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేంత వరకు, అంటే పర్వదినం అయిన మకర సంక్రాంతికి ముందు రోజున భోగి వరకు ఆ ధనుర్మాసం ఉంటుంది. ఈ నెల రోజుల పాటు తప్పనిసరిగా ధనుర్మాస వ్రతం ఆచరించాలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకు ధనుర్మాసం డిసెంబర్ పదహారవ తేదీ నుండి ప్రారంభం కాబోతుంది. ఈ ధనుర్మాస వ్రత విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించాలనుకునేవారు మొదటగా వారు బంగారం లేదా వెండితో తయారు చేయబడిన శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని పూజాపీఠంపై ప్రతిష్ఠించుకోవాలి. ఒకవేళ మీకు అంత స్థాయి లేకపోతే మీ శక్తి మేరకు పంచలోహాలతో కానీ రాగితో కానీ విష్ణువు విగ్రహాన్ని తయారు చేయించుకోవాలి. ఈ మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పిలవాలి. మొదటగా విష్ణువును ఆవు పాలు, కొబ్బరి నీరు, పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఈ ఆవు పాలు, కొబ్బరి నీరు, అలాగే పంచామృతాలు అన్నీ ముందు శంఖంలో వేసి శంఖంతో మనం అభిషేకం చేస్తే ఎంతో శ్రేష్టం. తర్వాత తులసి దళాలను వివిధ రకాలైన పుష్పాలతోనూ స్వామివారిని నామాలతో పూజించుకోవాలి. మొదటి పదిహేను రోజుల వరకు నైవేద్యంగా చక్కెర పొంగలి కానీ బియ్యం పెసరపప్పుతో కలిపి వండిన పులగంను కానీ సమర్పించాలి. తర్వాత పదిహేను రోజులు ఉద్యోదనం నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత ధూప దీప దక్షిణ తాంబూలాలను సమర్పించి నమస్కరించుకోవాలి.
మధుసూదన స్వామిని పూజించడంతో పాటు మీ బృందావనంలో ఉన్న తులసిని కూడా పూజించుకోవాలి. ఈ మాసమంతా విష్ణువుకు సంబంధించిన పురాణాల కథలను చదవడం లేదా వింటూ గడపాలి. విష్ణు దేవాలయాలను దర్శించుకోవాలి. ఈ విధంగా ధనుర్మాస వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగే ఫలితాలు గురించి మనం తెలుసుకుందాం. ఈ విధంగా ధనుర్మాస వ్రతాన్ని ఆచరించడం వలన కోరిన కోరికలు తీరడంతో పాటు ఇహలోకంలో సౌఖ్యం, పరంలో మోక్షం సిద్ధిస్తుందనేది పురాణాలలో కథలు కూడా ఉన్నాయి. ఈ వ్రతాన్ని చాలా వరకు వివాహం కాని అమ్మాయిలు ఆచరించాలని చెప్పబడుతుంది. దీంతో వారికి మంచి భర్త లభిస్తాడని శాస్త్రవచనం. శ్రీ గోదాదేవి ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీ రంగనాథుడిని తన భర్తగా పొందినట్లు పురాణాలలో కథనాలు వివరంగా చెప్పబడి ఉన్నాయి. గోదా కళ్యాణం. గోదా కళ్యాణం గురించి తెలుసుకునే ముందు ముందు గోదాదేవి అంటే ఆండాల్ అంటే ఎవరు, ఆండాల్ జీవిత చరిత్ర గురించి ముందు తెలుసుకుందాం. ఆండాల్ జీవిత చరిత్ర దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి చెందింది. వైష్ణవ సాంప్రదాయం ప్రకారం శ్రీ ఆండాల్ తమిళనాటి శ్రీవిల్లిపుత్తూరులోని వటపత్రశాయి మందిర తులసివనంలో కలియుగ ఆదిలో అనగా తొంభై మూడవ సంవత్సరంలో అవతరించింది. విష్ణుచిత్తులు అంటే పెరియాళ్వార్ వారి పెంపకం. ఎలాగైతే జనక మహారాజుకి సీతాదేవి లభించిందో విష్ణు చిత్తుల వారికి పెరియాల శ్రీవిల్లిపుత్తూర్ ఇతని పేరు. అతని నందనవనంలో ఆండాళ్ ఒక తులసి చెట్టు వద్ద లభించింది. తమిళంలో కోదై అనగా తులసిమాల అని అర్థం. కాబట్టి తండ్రి ఆమెను కోదా అని పిలిచేవాడు. క్రమేపీ అది గోదాగా మారింది. తండ్రి పెంపకంలో ఆమె అత్యంతమైన కృష్ణ భక్తితో పెరిగింది. విష్ణు చిత్తుల వారు ప్రతిరోజు తులసిమాలను తయారు చేసి ఒక ఒక బుట్టలో ఉంచి తిరిగి తన కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆ మాలను దేవాలయానికి తీసుకుని వెళ్ళి వటపత్రశాయి మూర్తికి సమర్పించేవాడు. తండ్రి గారికి తెలియకుండా ఆమె రోజు ఆ మాలను ధరించి తాను భగవంతుణ్ణి వివాహము ఆడటానికి సరిపోవునా అని అద్దంలో చూచుకుని మురిసేది. కొద్ది రోజులకు తండ్రి గారికి ఆ మాలలో ఒక వెంట్రుక కనిపించగా, గోదా, ఆ మాలను ధరించినదని గమనించి ఆమెను కోపించి తనచే ఇన్ని రోజులు తప్పు జరిగిందని భావించి ఆ మాలను భగవంతుడికి సమర్పించలేదు. ఆశ్చర్యంగా ఆ రోజు స్వప్నంలో స్వామి కనిపించి ఈరోజు తులసిమాలను ఎందుకు సమర్పించలేదని అడిగెను. తనకు భక్తులు తాకిన బహుమతులంటే ఇష్టం అని చెప్పెను. ఒక్కసారిగా విష్ణు చిత్తుల వారు గోదా ఒక కారణ జన్మురాలని గమనించి నీవు మమ్మల్ని కాపాడటానికి వచ్చినావమ్మా అంటూ ఆండాళ్ అని పిలవటం మొదలుపెట్టాడు. ఆండాళ్ అంటే కాపాడటానికి వచ్చినది అని అర్థం. అప్పటి నుండి ప్రతిరోజు ఆండాళ్ ధరించిన తులసిమాలనే స్వామికి సమర్పించేవాడు. గోదాదేవికి పెళ్లి వయసు రాగానే తండ్రి వరునికై చింతించెను. కానీ ఆమె కృష్ణుణ్ణి మాత్రమే వివాహమాడతానని పంతంతో చెప్పెను. కానీ తండ్రిగారు కృష్ణుడు ఉండేది ద్వాపరంలో నందగోకులమనే ప్రాంతము అని, అది చాలా దూరము, కాలము కూడా వేరు అని చెప్పెను. తాను కృష్ణుడిని కేవలం ఆర్భామూర్తిగానే చూడవచ్చని చెప్పెను. తండ్రిగారు వివిధ దివ్యక్షేత్రాలలోని ఆయా మూర్తుల కళ్యాణ గుణగణాలను కీర్తించెను. తద్వారా గోదాదేవి శ్రీరంగంలో వేంచేసి ఉన్న రంగనాయకులని వరునిగా తలిచెను. శ్రీరంగనాథుణ్ణి వివాహమాడుటకై తాను తిరువప్పాయ్ మరియు నాచియార్ తిరుమొజ్జి అనే దివ్య ప్రబంధాలను పాడెను. గోదా కళ్యాణం ఏ విధంగా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. విష్ణు చిత్తుల వారికి శ్రీరంగనాథుల వారు మళ్ళీ స్వప్నంలో కనిపించి నీ కుమార్తెను తనకిచ్చి వివాహం చేయటానికి చింతించవద్దు అని చెప్పెను. ఆమె ఎవరో కాదు, భూదేవేనని చెప్పెను. అదేవిధంగా శ్రీరంగంలోని దేవాలయ పెద్దలకు కూడా స్వప్నంలో కనిపించి తన వివాహమునకై శ్రీవిల్లిపుత్తూర్ నుండి గోదాదేవిని పల్లకిలో తెమ్మని చెప్పెను. తద్వారా రాజు వల్లభదేవునితో పాటు అందరూ కలిసి గోదాదేవిని రంగనాథుని జ్ఞానకడలి వద్దకు తెచ్చిరి. ఆమె ఆ రంగనాథుణ్ణి వివాహమాడి సన్నిధిలో కలిసిపోయినది. Thanks for watching.